మిద్దె తోటల నగరంగా విశాఖను తీర్చిదిద్దుదాం, ఎకో వైజాగ్ను జయప్రదం చేద్దామని జీవీఎంసీ డిప్యూటీ మేయర్ జియ్యాని శ్రీధర్ పిలుపునిచ్చారు. బుధవారం ఉదయం యాభై రెండవ వార్డులోని తన కార్యాలయంలో మురళీనగర్ గార్డెన్స్ లో సమావేశం నిర్వహించారు. ఇప్పటికే తన వార్డులో ఇంటి వద్ద కూరగాయలు, ఆకుకూరలు పండించుకునే వారికి వంగ, టమాటా, పచ్చిమిర్చి నారు అందజేశామన్నారు. విస్తృత స్థాయిలో కూరగాయలు, ఆకుకూరలు పెంచేందుకు ప్రకృతి ఆధారంగా పంటలు పండించేందుకు కృషి మొదలు పెట్టాలన్నారు. రసాయన ఎరువులు, రసాయన కలుపుతీత మందులు లేకుండా జీవామృతం, కషాయాలతో ఇంటి వద్ద కూరగాయలు పండించుకునేందుకు ఏర్పాటు చేస్తున్నామన్నారు. ఇప్పటికే కూరగాయలు పండిస్తున్న వారు, కొత్తగా పెంచాలనుకున్న వారు సంయుక్తంగా ముందడుగు వేయాలని కోరారు. ఎవరికి వారు తమ ఇంటి వద్ద కూరగాయలు పెంచుకోవడం ద్వారా ఆరోగ్యంగా జీవించగలమన్నారు. దీనిని దృష్టిలోకి తీసుకొని ప్రతి ఒక్కరూ ముందడుగు వేయాలని కోరారు. కమ్యూనిటీ గార్డెనింగ్, విత్తన క్షేత్రాలు, విత్తన నిధులు సైతం ఏర్పాటు చేయడం జరుగుతుందని పేర్కొన్నారు. రైతు బజార్ల నుండి వచ్చే కూరగాయల వ్యర్థాలతో ఎరువు తయారు చేయడం, మిద్దె తోటలు పెంచే వారికి దానిని అందజేయడం తదితర కార్యక్రమాలు కూడా చేపడతామన్నారు.
నేల మీద నుండి కట్టేసి కింద నుండి లాక్కునేది పెట్టాలా, మళ్ళీ అది ఇలా వేసేలాగా? అదైతే ఈజీ. అంటే ఇప్పుడు ఈ ఈ సైజ్ సరిపోద్దామా? అది అక్కర్లే.
అంటే రెండు ఉండాలి సార్. అంటే ఒకటి నిండిపోయాక నలభై ఐదు రోజులు పడుతుంది సార్ మినిమం అది కంపోస్టింగ్ కావాలి.
అంటే మీకు రెండు రావాలి. అది వేయించేటప్పుడు నేను మీకు ఫోన్ చేస్తాను. మీరు వచ్చి అక్కడ ఈవోకు వాళ్ళకు మెజర్మెంట్స్ ఇవ్వండి. ఆ ప్లేస్ ఎక్కడ చూ- చూపించమని చెప్తాను.
జయప్రదం చేద్దాం, మిద్దె తోటలు పెంచుదాం, పర్యావరణాన్ని రక్షిద్దాం. మరి మురళీనగర్ ప్రాంతం నుంచే ప్రారంభించి విశాఖపట్నంలో తొంభై ఎనిమిది వార్డుల్లో కూడా మరి టెర్రస్ గార్డెన్ కానీ, బ్యూటిఫికేషన్ కానీ, మొక్కలు వీధిలో మరి వచ్చే సమ్మర్లో మరి పర్యావరణం రక్షించే విధంగా మనందరం కూడా మొక్కలు పెంచాలని ప్రతి స్కూళ్ళల్లో పిల్లలు, కాలేజీ పిల్లలు కానీ స్కూల్ పిల్లలు కానీ ఒక అవేర్నెస్ తీసుకొచ్చి మరి పార్ట్ టైం జాబ్ కింద ఎవరైతే మహిళలు ఉన్నారో రెసిడెన్షియల్లో లేడీస్ అంతా కూడా ఈ మొక్కల పెంపకం మీద ఆసక్తి చూపిస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ మొక్కల పెంపకం మీద ఒక అవగాహన తెచ్చి విశాఖ నగరాన్ని ప్రపంచ చరిత్ర పటంలో ఒక ముఖ్య భూమిక, ముఖ్య నగరంగా విశాఖపట్నం గ్రీన్ సిటీగా, మరి విశాఖపట్నం ఇప్పటికే నాలుగవ ర్యాంకులో ఉంది. దాన్ని మొట్టమొదటి ర్యాంక్ తీసుకెళ్ళడానికి మనంతా కూడా కృషి చేద్దామని, మనందరూ కూడా మొక్కలను పెంచాలని, పర్యావరణ రహిత నగరంగా మన విశాఖ నగరం మంచి నగరంగా తీర్చిదిద్దడానికి మనందరం కూడా కృషి చేద్దామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.